నిజంగా ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టం ఉంటే అసలు ఈ పెళ్లి ఒప్పుకుంటుందా? నీకు ఆ రోజు అడ్రస్ దొరికింది కాబట్టి నిశ్చితార్థం ఆపావు. ఈ రోజు స్పృహ వచ్చింది కాబట్టి వెళ్ళి పెళ్లి ఆపుతావు. అంటే నువ్వు ఆపితే ఆగుతి, లేకపోతే అలాగే జరిగిపోతావు. అభి, నాకు ఇప్పటి వరకు ఇవ్వటమే కానీ అడగటం అలవాట్లేదు. కానీ నీకోసం మొదటిసారిగా వెళ్ళి అతను అడుగుతాను, నీ మేనగోడల్ని నా మనవడికి ఇచ్చి చేస్తావా అని.
వద్దు తాతయ్య, వద్దు తాతయ్య. అమ్మా నాన్న లేకుండా ఇన్నేళ్లు బతికాను. ఒక అమ్మాయి లేకుండా మిగతా జీవితం బతకలేనా? వద్దు.
ఆ క్షణంలో వాడు అమ్మాయిని వదిలేశాడు అనుకున్నాం. కానీ తర్వాత తెలిసింది వాడు అసలు అమ్మాయిని.